ఫ్రెండ్స్, నేను ఈరోజు భక్షాల రెసిపీస్ చూపిస్తున్నాను. నేను ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇది కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పెడుతున్నాను. ఇది విజిల్స్ వచ్చే లోపల మనం పిండి కలుపుకుందాము. నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను, మైదా పిండి యూస్ చేయను. నేను గోధుమ పిండి టూ కప్స్ తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. బాగా కలపాలి. ఇది కొన్ని ఇలా కలిపినాక కొంచెం ఆయిల్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూద్దాము. ఈ పప్పు ఉడికినాక ఇందులో ఉన్న వాటర్ని తీసేసి కొంచెం చల్లారాక మిక్సీ వేసుకోవాలి. నేను మిక్సీ మెత్తగా వేయట్లేదు, కొంచెం పప్పు పప్పు లాగానే కొంచెం ఇట్లా ఫోర్స్గా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల బెల్లం తురిమి ఒక గ్లాస్ బెల్ శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం వేస్తున్నా. ఒకటికి ఒకటి సరిపోతుంది. మరి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఈ బెల్లంలో ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసి బెల్లం వేసి పాకం రావాలి. దాంట్లో ఇలాచీ పౌడర్ వేసి ఇలా పాకం వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న పప్పుని దీంట్లో కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ఫ్లేవర్ కోసం నేను నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇది కొంచెం దగ్గరికి వచ్చినాక గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారాక కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు పిండి తీసుకొని పిండి తీసుకొని చపాతీ పిండిలాగా చేసుకొని ఇందులో మనం స్టఫింగ్కి పూర్ణం ఉండలు పెట్టుకొని దాన్ని మొత్తం కవర్ అయ్యేలాగా ఉండలాగా చేసుకొని స్లోగా ప్రెస్ చేయాలి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే అందులో ఉన్న స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. ఇట్లా చేసి పెనం మీద వేసుకొని నెయ్యితో కాల్చుకోండి, బాగు బాగుంటాయి. వేడి వేడి బొబ్బట్లు రెడీ. ఆంధ్రాలో బొబ్బట్లు అంటాము, తెలంగాణలో భక్షాలు అంటారు. పేర్లు వేరైనా ప్రాసెస్ ఒకటే అనుకుంటున్నాను. నేను ఈ విధంగానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.